హైదరాబాద్లో ఒక చిన్న అపార్ట్మెంట్లో నివసించే శ్రీధర్, అతని భార్య మాధవి, ఇద్దరు పిల్లలు అఖిల్, అను, మధ్య తరగతి కుటుంబం. ఆదాయానికి సరిపడని ఖర్చులతో భవిష్యత్తు గురించి వారు ఆందోళన చెందుతుంటారు. వారికి ఓ ఆత్మీయురాలైన నానమ్మ దగ్గర ఉంది. ఒకరోజు పిల్లలు ఆమె దగ్గర కూర్చుని కథ అడుగుతారు. నానమ్మ ఒక పురాతన గ్రామం గురించి చెబుతుంది. అక్కడికి వెళ్ళిన వారు అదృష్టవంతులవుతారని చెబుతుంది. శ్రీధర్ అనుకోకుండా ఒక పాత సంచిలో ఒక పత్రం కనిపెడతాడు. దానిలో ఒక గ్రామం మ్యాప్ ఉంది. అతనికి నానమ్మ చెప్పిన కథ గుర్తొస్తుంది. కుటుంబం ఆ గ్రామాన్ని వెతుకుతూ ప్రయాణం మొదలు పెడుతుంది. అడవుల మధ్య నడిచి, కొండలను దాటి వారు ఒక అందమైన గ్రామాన్ని చేరుకుంటారు. ఆ గ్రామం ఒక అద్భుత ప్రదేశంగా ఉంటుంది. ఇక్కడ వృద్ధులు ఆరోగ్యంగా ఉంటారు, అందరూ సంతోషంగా ఉంటారు. గ్రామం స్వచ్ఛంగా, ప్రకృతి అందాలతో నిండుగా ఉంటుంది. గ్రామ పెద్దవారు వారిని చూసి ఆశ్చర్యపడి ఓ పాత కుటుంబ వారసత్వాన్ని వారికిచ్చే బహుమతిగా అందజేస్తారు. అది ఒక విలువైన మణి. దీనివల్ల వారి కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. వారు తమ నగరానికి తిరిగి వచ్చి ఆ మణిని విక్రయించి స్థిరపడతారు. కాని గ్రామం వారికి నేర్పిన ఆనందం, ప్రేమ విలువను మర్చిపోరు. ముగింపు. ఈ కథ ద్వారా నిజమైన ధనం మన మనస్సులో ఉన్న ఆనందం, ప్రేమ మరియు నమ్మకం అని అర్థమవుతుంది.